లేదా సార్వత్రిక క్రైస్తవ సంఘము ఆయన రాబోతూ ఉన్నాడు. ఆ రావడమే రెండవ రాకడ పండగ. దేవుని బిడ్డలారా, దైవజనులు చెప్పిన మాట ఆ రాకడ ఇప్పుడే అని అనుకోండి అని అన్నారు. ఎప్పుడూ కాదు, కానీ ఇప్పుడే ప్రభు వచ్చేస్తారు అని అనుకోవాలి. చదివినటువంటి మాటను మరొక్కసారి, అదే పరమగీతము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మరొక్కసారి మనం చదువుదాం.
నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరచుకొంటివి,
నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకుంటివి ఒక చూపుతోనే.
వశపరచుకొంటివి. ఒక చూపుతో నా హృ- నా హృదయమును వశపరచుకొంటివి.
దేవుని బిడలారా, ఈ దినాన్ని ఏడు చూపులు వధువు సంఘానికి ఉండవలసినటువంటి చూపు. మొట్టమొదటిగా అయ్యగారు తెలుగు క్రైస్తవ పాటల పుస్తకంలో వందవ పాటలో, ఎన్నాళ్ళు నేను ఇంటికి దూరంగా ఉంటాను, ఈ కన్ను చూడదు కానీ ప్రార్థన ద్వారా చూచేటువంటి ఏర్పాటు. మొదట చూపు ప్రార్థన చూపు. ఏమిటండి? ఎవరిని చూడాలి? ప్రార్థనలో ఉండి ఎవరిని చూడాలట? ప్రభువుని చూడాలి, లేదా వధువు వరుణుని చూడాలి. చూడాలంటే ఈ నేత్రాలతో కాదు, కానీ మనము చూచేటువంటి మనోనేత్రాలతో ఆయనను చూడగలము. ఎలాగ చూడగలము, ఎప్పుడు చూడగలము అనంటే, మొట్టమొదటిగా మనలో ఉండవలసినది ప్రార్థన ద్వారా ఆ ప్రభువుని మనము చూడాలి. చెప్పండి, ప్రార్థన ద్వారా ప్రభువుని మనము చూడాలి. చూడాలి అంటే నీవు ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన అంటే దైవ సన్నిధి. సన్నిధిలో ఉండటం కాదు, కానీ ఆయన చూడాలనేటువంటి ఆశతో కనిపెట్టాలి. ఎప్పుడైతే నీవు ఆయన చూడాలని ఆశ నీకు వస్తుందో, దేవుని బిడ్డలారా గమనించండి, వినండి, నీవు చూడాలని ఆశ నీకు వచ్చినప్పుడు దైవ సన్నిధిలో మొట్టమొదటిగా నీవు చూడవలసినది ఏమిటి అని అనగా ప్రభువుని.
అది ఎలాగానంటే, అందుకని అయ్యగారు అన్నారు కనిపెట్టండి అని అన్నారు. ఎలా కనిపెట్టాలి అని అంటే ఆయనను చూచేంత వరకు కూడా కనిపెట్టాలి. ఆయన నువ్వు చూడాలనంటే, ప్రభువును నువ్వు చూడాలనంటే సన్నిధిలో ఉండి నీవు చూచినప్పుడు, లేక నువ్వు కళ్ళు మూసుకుని దైవ సన్నిధిలో ప్రభు కొరకు ఎదురు చూస్తే ప్రభువు నీకు కనపడతారు. దీనిని ప్రార్థన ద్వారా చూచేటువంటి చూపు. చెప్పండి, ప్రార్థన ద్వారా దర్శనమైన ఒకవేళ నీకు రావచ్చు, లేక స్వరమైనా నీవు వినొచ్చు, లేదా నీవు ప్రభువునైనా నీవు దర్శనములో చూడగలుగుతావు. చూడాలా చూడక్కర్లేదా? పెండ్లి కుమార్తెకి పెండ్లి కుమారుని చూడాలని ఉంటుందా ఉండదా? చెప్పండి. అయ్యగారు అన్నారు, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నది. లోకంలో వివాహాలు చూస్తూ ఉంటే పెళ్లి చూపుల్లో చూసుకున్న వివాహ సమయంలో ఆ చూపు ఎప్పుడు అన్నట్టుగానే ఉంటుంది. ఉండదా? మాట్లాడరెడ్డి, ఉంటుందా ఉండదా? పెండ్లి కుమారుడు వచ్చేటప్పుడు పెండ్లి కుమార్తెకి, అలాగనే పెండ్లి కుమార్తెకి పెండ్లి కుమారుడు చూడాలనేటువంటి ఆశ ఉంటుంది. మీరు జాగ్రత్తగా వినాలి. ప్రార్థన ద్వారా నీవు చూడగలిగినటువంటి అనుభవాన్ని మనము సంపాదించుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈ రెండవ రాకడ పండగలో మొట్టమొదటిగా మనము చేయవలసినది దైవ సన్నిధిలో నీవు ప్రభును చూడాలి అనేటువంటి ఆశ నీకుండాలి. అదే ప్రార్థన ద్వారా. చెప్పండి ఎలాగండి? ప్రార్థన ద్వారా. ప్రార్థన చూపు. మా చిన్నప్పుడు ఎప్పుడైతే మనము టిఫిన్లు తింటున్నాం కానీ ఆ సద్దన్నం ఉండేది. ఆ అన్నం సద్దన్నంలో పెరుగు వేస్తే వేసినట్టు లేకపోతే లేదు. ఆ సద్దన్నం ఒకవేళ సరిగ్గా కానీ మూత వేయకపోతే సీమలు అందులోకి వచ్చేసి ఎర్ర సీమలు. ఇప్పుడు పడేయాలా తాగాలా? మాట్లాడతలేదు మీరు. పడేయాలా తాగాలా? ఆ గంజి తాగాలా పడేయాలా? తాగాలి. పెద్దలు మాట అనేవారు. ఏమనేవారు తెలిసిన, ఆ సీమలు పడినా సరే సూపు బాగా కనపడుతుంది అనేవారు. నిజమా? అది నిజమే అండి? మాట్లాడతలేదు. నిజమా అది? సీమలు తినేస్తే మనకు సూప్ బాగా కనపడుతుందా? కనపడుతుందా? కాదు. కానీ అలాగంటప్పటికి దాని మీదకి ఏమనిపిస్తుంది? పర్వాలేదులే తీసేసి తాగేసేటువంటి ఆ మాట పెద్దలు ఉన్నారు. పెద్దలు తెలుసు, పిల్లలకి ఏం తెలుదు. సద్దన్నం వేయడో తెలదు, ఏం చేయడో తెలదు, ఏమీ తెలదు మీకు. అన్నీ కూడా పాస్ట్ పాస్ట్ పాస్టే కదా. ఆయనకి తెలుసు, పెద్దలకు తెలుసు, అవునా కదా? అంటే నేత్రాలు ఎవరిని అనగా దేవునిని మనము చూడాలి.
అది దేవునిని చూసేటువంటి చూపు ప్రార్థన ద్వారా. రెండవది, అదే లేఖనములో మనం చదవని కింద ముందొస్తే దైవజనులు చెప్పినటువంటి మాట ఏమిటంటే జ్ఞాన చూపు అని అన్నారు. ఏ చూపు? ఇదేంటి? జ్ఞానము ద్వారా మనము ఆలోచించాలి, ఏది మంచిదో ఏది మంచిది కాదో, ఎలాగుండాలో ఏ విధముగా ఉండాలో ఆ జ్ఞానాన్ని కూడా ఎవరిస్తారట? దేవుడే. అమ్మా, తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు అంటే జ్ఞానాన్ని ఇచ్చేది దేవుడే. ప్రార్థన ద్వారా చూసేటువంటి ఆ చూపు నీకు కలిగినప్పుడు ఆటోమేటిక్గా జ్ఞానాన్ని కూడా దేవుడిస్తాడు. దాన్ని ఏమంటారు? జ్ఞాన చూపు అని అంటారు. అంటే ఇది లోక సంబంధమైనది కానే కాదు. నువ్వెంత చదివినా, లోక జ్ఞానం ఎంత సంపాదించినా, ఈ జ్ఞానము లోక సంబంధమైన జ్ఞానము దేవుని చూచే నేత్రాలు అవవు. లోక సంబంధించినటువంటి జ్ఞానాలు దేవుని సంబంధించినటువంటి కార్యాలు అవవు. అందుకని ఆ జ్ఞానాన్ని కూడా దేవుడే ఇవ్వాలి. ఆ చూపు కూడా ఉంది. ఏ చూపు? జ్ఞాన చూపు. అనుకుంటాం నేను తెలివిగా ఉన్నాను, నేను తెలివిగా కాదు, ఆ జ్ఞానాన్ని దేవుడు ఇవ్వాలి. ఆ జ్ఞానము అనేదే నీకు ఎలాగుండాలంటే దైవికమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించినప్పుడు అది నీకు తేటగా కనబడుతుంది, స్పష్టముగా కనబడుతుంది. పరమగీతములో ఉన్నటువంటి గొప్ప మర్మం ఏమిటంటే వరుడు వధువు కూడా ఒకరినొకరిని చూసుకునేటువంటి అనుభవం. దేవుని స్తోత్రం. ప్రార్థనా చూపు ద్వారానే నీవెప్పుడైతే ప్రార్థన చూపు ద్వారా చూడగలుగుతున్నామో, రెండవది నీవు ఆ ప్రార్థన ద్వారా బలపడినప్పుడు జ్ఞానమే నీకు నడిపిస్తుంది, జ్ఞానమే నిన్ను బలపరుస్తుంది, జ్ఞానమే నీకు ముందుకు నడిపిస్తుంది. అది దైవికమైనటువంటి జ్ఞాన చూపు. మూడవదిగా చూస్తే దైవజనులు చెప్పినటువంటి మాటలో అక్కడ ఉన్నటువంటి లేఖన భాగంలో ఆ చదువుదామా? పరిశుద్ధ ఆ గ్రంథాన్ని మళ్ళా చదవండి ఒకసారి.
నీవు నా హృదయమును వశపరచుకొంటివి, ఒక చూపుతో నా హృదయమును వశపరచుకొంటివి, నీ హారము ఒకదాని చేత నన్ను వశపరచుకుంటివి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము.
చాలండి దేవుని బిడ్డలారా. మొదటిది ప్రార్థనా చూపు, రెండవది జ్ఞాన చూపు, మూడోది విశ్వాస చూపు. ఎలా చూడండి, కొంతమంది కింద చూస్తున్నారు, కొంతమంది పక్క చూస్తున్నారు. అయ్యగారు మాట చెప్పారు, వాక్యం చెప్పేటప్పుడు వాక్యం చెప్పేవారంకే చూడాలట. అదనమాట మేము మన ఇంట్రెస్ట్.
అది చిన్నవాళ్ళు నిలబడినా, పెద్దవారు నిలబడినా, ఎవ్వరు నిలబడినా ఈ మాటలు దేవునివి. దేవుని స్తోత్రం. ఆయన నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి అలాగే చూడాలి. ముందు ఇలా చూడండి, పక్క పక్క చూడకండి, కిందకు చూడకండి. మొదటి చూపేటి? మొదటి చూపేటి అంటే మీరు లోపలికి పంపించరా? మొదటి చూపేటండి? ప్రార్థన చూపు. రెండవది జ్ఞానము, అంటే దైవికమైనటువంటి స్థితి. మూడోది విశ్వాసి యొక్క చూపు. జాగ్రత్తగా వినాలి మీరు. విశ్వాసి ఎప్పుడూ కూడా సంఘం, సంఘ యొక్క నడిపించే యాజకుడు, యాజకుని యొక్క ఏర్పాటు చేయబడినటువంటి ఆత్మీయ ఆ తల్లి అమ్మగారు వీరి వైపే చూస్తూ ఉండాలి. వారు చెప్పింది వినాలి. కారణం, వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. మీకు అర్థమయ్యిందా? విశ్వాసి ఇంచేపు నువ్వు దేవుని చూసావు, ఆ నేత్రాలు దేవుడు నీకు ఇచ్చాడు, జ్ఞాన నేత్రాలు దేవుడిచ్చాడు. విశ్వాసి ఎప్పుడు కూడా నీ విశ్వాసములో ఎలాగెదగాలో, ఏ విధంగా బలపడాలో పరిశుద్ధ గ్రంథములో చూడండి. అపోస్తుడైనటువంటి పౌలు హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదవ వచనాన్ని దయచేసి చదువుదాం. ఇది పాత నిబంధన భక్తులు, క్రొత్త నిబంధన భక్తులైనటువంటి వారు ఆ విశ్వాసములోనే దేవుని చూస్తూ నడిచారు. చదువుతారా? పదకొండవ అధ్యాయము పదవ వచనం, హెబ్రీ రాసిన పత్రిక.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాం ఎదురు చూచుచుండెను.
ఏలయనగా అబ్రహాము ఎదురు చూచుచుండెను.
విశ్వాసమును బట్టి.
చాలండి, విశ్వాసము ఆయన ఎలాగైతే ఎదురు చూశారో అలాగే విశ్వాసం యొక్క ఏర్పాటులైన వారులారా మనము కూడా అబ్రాహాము వలె ఆయన విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు కాబట్టి మనము కూడా ఏ విశ్వాసం అయితే నీవు కలిగి ఉన్నావో నీ విశ్వాసాన్ని ఆ చూపు ద్వారా దైవికముగా నువ్వు చూడాలటువంటి ఏర్పాటు ఈరోజు మనము కలిగి ఉండాలి. మొదటిది ప్రార్థన చూపు, రెండవది, మూడవది విశ్వాసము. విశ్వాసము, విశ్వాసి మర్చిపోవద్దు. నీవు దేవుని బిడ్డవు. నీవెవరిని చూడాలి అని అంటే అబ్రహాము ఉన్నాడు. అబ్రహాము దేవునికి నమ్మకముగా ఉన్నాడు కాబట్టి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఈరోజు సంఘానికి ఒక ఆత్మీయ తండ్రి, ఆత్మీయ తల్లి ఉన్నారు. వారిని చూస్తూ ముందుకు సాగాలి, వారు చెప్పినట్టుగా నడవాలి. నీ విశ్వాసం ఏమవుతుంది?
బలపడుతుంది. నీ విశ్వాసం ఏమవుతుంది? దేవుని సన్నిధిలో నువ్వు ఎదుగుతూ ఉంటావు. ఎప్పుడు? నీ విశ్వాసములో యాజకుని యొక్క దైవ సన్నిధిలో ఏదైతే యాజకుడు మనకు చెబుతూ ఉన్నారో ఆ వాక్యములో నువ్వు బలపడాలి, విశ్వాసంలో బలపడాలి, ప్రార్థనలో బలపడాలి, దైవికముగా బలపడాలి. చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. దేవుని స్తోత్రం. ఎవరు చెప్పింది చెప్పినట్టుగా చేయాలంటే యాజకుడు చెప్పినట్టుగా నువ్వు చేస్తే నీ విశ్వాసంలో నిలబడినట్టు అవుతావు. సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు ఉండనే చెప్పండి ఉండకూడదు. ఈరోజు రెండవ రాకడలో ఈ ఏడు చూపులు మనకు ఉండాలి. అవునా కాదా? మీ అయ్యగారు ఒక అరగంట లేట్ అయ్యారనుకో, మీరేమనుకుంటారు? మీ చూపు ఏమవుతుంది? గంట లేట్ అయింది మీ చూపు ఏమవుతుంది? మాట్లాడతలేదు మీరు, ఏమవుతుంది? చక్కగా బా పర్లేదులే అని అంటారా? కిందకి పెట్టేసుకుంటారు. ఎంత లేటా, ఎంత ఆలస్యమా, నీ చూపు ఏమవుతుంది? మారిపోద్ది. అలా మారకూడదు. విశ్వాసి ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండాలి. అమ్మా వినండి, ఎలాగుండాలంటే ఎప్పుడు కూడా దైవజనులు అన్నారు గింజ విశ్వాసం కలిగి ఉండాలట. ఏ విశ్వాసము? గింజ. ఓ గింజ చెప్పండి మీరు. ఇంకా అదొకటేనేటి? నేను ఎందుకు ఆవగింజ విశ్వాసం అడగల. గింజ చెప్పండి, ఎన్ని ఉన్నాయి? కంది గింజ లేదా? మినప గింజ లేదా? ఎన్ని గింజలు లేవా? పట్టుకోండి ఆ గింజను ఎలా కానండి, గట్టిగా ఉంటుందా ఉండదా? ఉంటుంది. నీ విశ్వాసం కూడా అలాగే ఉండాలి, అదే చూపుతోనే ఉండాలి. ఆ చూపుతోటే మనం బలపడుతూ ఉండాలి. నాలుగవదిగా చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఆ నూట నాలుగవ కీర్తన ముప్పై నాలుగవ వచనాన్ని దయచేసి త్వరగా చదువుదాం. నాలుగవది, ఆమా
ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనను గూర్చిన నా ధ్యానము
ఆయన కూర్చున్నటువంటి ధ్యానము
ఆయనకు ఇంపుగా నుండునుగాక.
ఆ
నేను యెహోవాయందు సంతో సంతోషించెదను.
చాలండి. ఇది ధ్యాన చూపు. ఏ చూపు? జ్ఞానం కాదు, ధ్యానం. ధ్యానం అంటే కనిపెట్టేటువంటి సమయం. జ్ఞానం వేరు, ధ్యానం వేరు. అంటే మనకున్నటువంటి ఈ చూపు కూడా కావాలి. నేను తెల్లవారుగట్ల ధ్యానం చేసుకుంటాను, సమయం దొరికినప్పుడు అలా ఏకాంతంగా ధ్యానంలో గడుపుతాను. ఈ చూపు కూడా ఉండాలి. ఉందా? మాట్లాడను ఉందా? చెప్పండి. ఉండాలి. ఆయనను ధ్యానించేటువంటి మనస్సు మనకు ఉండాలి. ఈ రెండవ రాకడలో ఆయన వస్తాడు అనేటువంటి ధ్యానములో ఉండి నీవు కనిపెట్టాలి. అందుకనే కీర్తనాకారుడు చక్కగా అక్కడ ఉన్నటువంటి అలాగనే నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది, నూట యాభై కూడా చదవక్కర్లొద్దు. ధ్యానించేటువంటి ధ్యానపరుడు ఎవరట? దావీదు గారు. ఒక మాట చెప్తాను. ఒకరోజు దైవజనులు గదిలో ఉండి ప్రార్థన చేసుకున్న సమయంలో, అమ్మా ఎలా చూడండి, సరాసరి దావీదు గారు గదిలోకి వచ్చారు. ఎవరు? అయ్యగారు మంచం మీద నుంచి పైకి లేచిపోయారు. లేచి నిలబడ్డారు. నిలబడి దేవదాసయ్య గారు అంటున్నారు, అయ్యా కూర్చోండి అని అన్నారు. ఎవరిని? దావీదు గారిని. దావీదు గారు అంటున్నారు, నేను సరిపోను అని అన్నారు. ఎవరు గొప్ప? దావీదు గారు గొప్ప, దైవజనులు ఫాదరం దేవదాసయ్య గారు గొప్ప? మాట్లాడతలేదు మీరు, మాట్లాడితే మీకు అర్థమవుతున్నట్టు. దావీదు గారు గొప్ప, దేవదాసయ్య గారు గొప్ప? ఎందుకని? మంచిది, సిరిని స్త్రీని ముట్టుకోలేనటువంటి వారు కాబట్టి ఆ దైవజనులు అన్నారు కూర్చోండి అంటే, అప్పుడు ఆయన అన్నారు దావీదు గారు, అయ్యా నేను సరిపోను అని అన్నారు. వినండి జాగ్రత్తగా. అలాగంటారేటి? మీరు సన్నిధి పరులు కదా, మీరు ధ్యాన పరులు కదా అయ్యగారు అంటున్నారు. ఎవరిని? దావీదు గారిని. అప్పుడు దావీదు గారు అన్న మాట ఏమిటనంటే, అయ్యా మీ సన్నిధి ముందు నా సన్నిధి ఎంత, మీ ధ్యానము ముందు నా ధ్యానము ఎంత, నేను సరిపోను అని అన్నారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం దైవజనునికి. గొప్ప ధ్యానపరులు మన జనకులు ఫాదరం దేవదాసయ్య గారు. మనము కూడా ధ్యానములో దేవునిని మనము చూడాలి. దేవుని స్తోత్రం. ఆయన మనం చూసేటువంటి ఆ ధ్యానం మనకు కావాలి. ఎప్పుడైతే మనం చూస్తామో అది మనము ఆత్మీయంగా మనం బలపడతాము. చూడండి, ఆరవదిగా చూస్తే చూడండి పరిశుద్ధ గ్రంథములో నాలుగు చెప్పానా, ఐదోది ఐదోది పరిశుద్ధ గ్రంథములో అదే కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని దయచేసి చదువుదాం.
యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము.
ఆ, ఆ,
తన మార్గము వర్ధిల్లువారిని చూచి వ్యసనపడకము.
ఆ, ఆ,
దురాలోచన నేర్చుకుని వారు చూచి వ్యసనపడకము.
ఆ, ఆ, ఆ.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము.
చాలండి. ఇది ఐదవది ఏమిటంటే మనము చేసేటువంటి ప్రార్థన వల్ల ఇసుకుదల రాకూడదు, నెరవేరతాదే అనేటువంటి చూపు నీలో ఉండాలి. ఎంతమంది ఉంటుంది మీరు మీ ప్రార్థన దేవుడు నెరవేరుస్తాడని ఎంతమందికి ఆ చూపు ఉంటుంది? చెయ్యెత్తండి ఒకసారి. మీ ప్రార్థన నెరవేరుతుందన్న ఆలోచన ఆ ఆ మనస్సు మీకు ఉంటుందా? మాట్లాడతలేదు. అందుకనే ఒక మాట అన్నారు మత్తయి సువార్త చూడండి ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం త్వరగా చదువుదాం. ఇది మనము మనం చేసే ప్రార్థన నెరవేరుతుందన్న చూపు.
మరియు
మరి ప్రార్థన చేయనప్పుడు ఆ నమ్మిన ఎడల
వారితో చెప్పెను.
చాలండి, ఇది మనకు కావాలి. ఏమిటి? నీ ప్రార్థన నెరవేరుతాది, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడన్న చూపు మనలో ఉండాలి. నమ్మకమైనటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడని అమ్మా ఈ చూపు మనము కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. మరణాత, చాలా సంతోషం. ఎందుకంటే మీరందరూ కూడా పండుగలో ఉన్నారు. మీ చూపు నా వైపు ఉందా, మీ అయ్యగారి వైపు ఉందా? ఎలా చూడండి, ఎటువైపు ఉంది? ఆ వైపే ఉందా? నిజమేనా? నేను కాదు, మనము కాదు, ఎవరిని చూడాలట? దేవుని చూడాలి. దేవుని స్తోత్రం. ఈరోజు మనము చూచేటువంటి నేత్రాలు కావాలని దేవుడి రెండవ రాకడ పండగలో మనము చేసే ప్రార్థన జరుగుతుందని ఖచ్చితంగా నమ్మాలి, నమ్మాలి, నమ్మాలి. మనమందరం కూడా ప్రార్థన నెరవేరుతుంది అనేటువంటి చూపుతో ఉండాలి. దేవుని స్తోత్రం. ఆ రోజు ఆవిడ ప్రార్థనకి వెళ్ళిందట. ముగించేస్తున్నాను, అయిపోయింది. ప్రార్థనకు వెళ్తే ఆవగంజ విశ్వాసం ఉంటే ఈ కొండెళ్ళి ఆ సముద్రంలో పడుతుందన్న మాట పట్టుకుని ఇంటికెళ్ళి మోకరించిందట, ప్రార్థన చేసుకుంటుందట. ఆ పాస్టర్ గారు చెప్పింది నిజమేనా? నిజంగా జరుగుతుందా? మా ఇంటి పక్కనే పెద్ద కొండ ఉంది, ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడిపోవాలి ఆయన చెప్పాడు కాబట్టి నేను మోకరించి ప్రార్థన చేసి కిటికీ తెరిచి చూసేటప్పటికి ఎక్కడ కొండ, ఎక్కడ పర్వతం అక్కడే ఉందట. అప్పుడు ఈవిడ అంటుంది, ఏమో తెలిసినా నాకు ముందే తెలుసు ఎక్కడ వెళ్ళి పడుతుంది అని అంది. అంటే ఈవిడ ప్రార్థన ఏ ప్రార్థన? మోకరించింది తప్ప వెళ్తాదన్న విశ్వాసం అనేది నెరవేరుతుందనేది లేదు. దేవుని బిడ్డలు, ఈరోజు మన ప్రార్థన అలా కాకూడదు. నీవు నీవు చేసే ప్రార్థన దేవుడు నెరవేరుస్తాడనేటువంటి ఆశతో ఎదురు చూడాలి. ఆ చూపు మనకి కావాలి. ఆరోదిగా పరిశుద్ధ గ్రంథములో త్వర త్వరగా ఆరోదిగా కీర్తన గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము పదకొండవ వచనాన్ని, పై ఉన్న విషయాలన్నీ కూడా దేవుడు త్వరగా నెరవేరుస్తాడనేటువంటి ఆలోచన కలిగిన వారముగా చదవండి. ఎనభై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం.
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గము నాకు బోధింపుము.
నీ మార్గము నాకు బోధింపుము,
నామమునకు భయపడునట్లు నా హృదయములో ఏకదృష్టి కలగజేయుము.
నా హృ ఆ హృదయములో
పూర్ణ హృదయంలో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
చాలండి. దేవుని సన్నిధిలో మనము ఎలా ఉండాలంటే అన్నీయూ దేవుడు నెరవేరుస్తాడు అన్న చూపు మనకు కావాలి. ప్రధానముగా ప్రాముఖ్యముగా అమ్మ వినండి, ఆయన సన్నిధిలో ఈ ఏడు అనగా ఏడోది ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత. అది యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో కనబడుతుంటది. చదవండి త్వరగా.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు
యెషయా దైవ ప్రత్యక్షతలో ఆయన చూచేవారు వారందరూ కూడా ఇదిగో పుడతాడు అనేటువంటిది మొదటి రాకడలో ప్రవక్త చూడగలిగాడు. దేవుని స్తోత్రం. ఇది రెండవ రాకడలో మనము ఆయన రాబోతున్నాడు అనేటువంటి ఆ దర్శన ప్రత్యక్షత మనం కలిగి ఉండాలి. రెండవ రాకడ ప్రభు వచ్చేటువంటి మధ్యాకాశంలో మనం వెళ్తాము, ఆయన్ను చూస్తాం. చూస్తారా చూడరా? చూస్తామా చూడమా? ఆయన చూసేటువంటి ప్రత్యక్షత రేపు ప్రభు త్వరగా రాబోతున్నాడు. చూడండి, పత్మాసు లంకలో ఆ యోహాను ఆత్మవశుడై ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఆయన అన్నీ చూడగలిగాడు. ఈరోజు విశ్వాసి దైవ సన్నిధిలో దేవుని చూచేవారు మనము కావాలి. సాధారణంగా చూడండి, ఆ చూపు లేనటువంటి వారు ఏ ఏది కూడా ప్రమాదం జరగదాలకి, చూపున్న వాళ్ళే పడిపోతూ ఉంటారు. ఏంటి అంటే దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ నేత్రాలతో ఏం చేస్తూ ఉంటారట? దాటుకుని వెళ్ళిపోతూ ఉంటారు. నేను చెప్పే మాట ఏమిటి? ఈ బాహ్య నేత్రాలతో కాదు కానీ మనము మనోనేత్రాలతో చెప్పండి దేవుని చూడ. రక్షకానా వందనాలు, ముందు జరుగు నీ చరిత్ర ముందే రాసి పెట్టిన, ముందు జరుగు నీ చరిత్ర, రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా. దేవుని స్తోత్రం. కొరింథీ పత్రిక, రెండో కొరింథీ పత్రిక, రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని చదివి ముగిస్తాను, ముగింపులకు.
స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత
ఆ ఆ ఆ ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారికి మ మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసెను.
అవిశ్వాసులైన వారికి
యుగ సంబంధమైనటువంటి దేవత. ఒక్క మాటతో చెప్పాలంటే లోకములో ఉన్నటువంటి వాడు ఏమి తెరవకుండా చేస్తున్నాడట? మనో నేత్రాలు. చక్కగా పాడతా. తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, యేసు నాలో. దేవుని స్తోత్రం. మీరు సంతోషంగా లేనప్పుడు నేనేం పాడతాను సంతోషంగా? పండగలో మీరే అంత డల్గా ఉంటే ఈ పాటే పాట సంతోషమే. మీ దగ్గర అది కనపడతలేదు కూడా, సంతోషం మీకు లేదు, సంతోషం నాకు కూడా రానివ్వరు. మీరు రానిస్తారా? పాడండి. సంతోషమే సంతోషమే సమా సంతోషమే.
చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా. నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. దేవునికి స్తోత్రం. ఏడు చూపులు కూడా కలిగి ఉంటే ఆయన వచ్చే రాకడలో ఆయనతో మనము ఎత్తబడతాము. అటు ధన్యత దేవదేవుడు తోడేయండి నడిపించును గాక. మోకరించండి.